ఉమ్మడి కర్నూలు జిల్లాలో TDP, BJP, Janasena కూటమికి తలనొప్పులు తప్పడం లేదు. టీడీపీ, బీజేపీని అంతర్గత విభేదాలు పట్టిపీడిస్తున్నాయి. 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో TDP సమస్యలు ఎదుర్కొంటోంది. బీజేపీ పోటీ చేసిన ఒకే ఒక్క నియోజకవర్గంలో నేతల మధ్య కుమ్ములాట్లు బయటపడుతున్నాయి. ఆదోనిలో లుకలుకలు 3 పార్టీలను ఇబ్బందులోకి నెట్టేస్తున్నాయి. బీజేపీ అభ్యర్థి పార్థసారథితో ఆ పార్టీ నేతలు విట్టా రమేష్, మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ విభేదిస్తున్నారు. సమన్వయ సమావేశం నిర్వహించినా కూటమిలో మాత్రం సయోధ్య కనిపించడం లేదు. పార్థసారథితో కలిసి ప్రచారం చేసేందుకు బీజేపీ నేతలు విముఖత చూపిస్తున్నారు. అటు ఎమ్మిగనూరులో TDP, Janasena, BJP మధ్య ఎంతకీ సయోధ్య కుదరడం లేదు. TDP అభ్యర్థి జయనాగేశ్వరరెడ్డి తమ పట్ల వ్యవహరించిన తీరుపై బీజేపీ, జనసేన నేతల మనస్తాపం చెందినట్టుగా తెలుస్తోంది. చంద్రబాబు ప్రజాగళం సభకు కూడా బీజేపీ, జనసేన నేతలు హాజరు కాలేదు. తమకు ఆహ్వానం అందలేదని రెండు పార్టీల నేతలు ఆరోపిస్తున్నారు. ఆలూరు మంత్రాలయం, కోడుమూరు, ఎమ్మిగనూరు, నందికొట్కూరు, శ్రీశైలంలో కూడా టీడీపీకి సమస్యలు ఎదురవుతున్నాయి. ఆలూరులో అభ్యర్థి వీరభద్రగౌడ్కు వ్యతిరేకంగా పలువురు కీలక నేతలు వైసీపీ కండువా కప్పుకున్నారు. మంత్రాలయం టికెట్ దక్కలేదని TDP ఇన్ఛార్జ్ తిక్కారెడ్డి ఇంకా అలక వేయడం లేదు. ఇక కోడుమూరులో టికెట్ దక్కలేదని ఇన్ఛార్జ్ ఆకుపోగు ప్రభాకర్ పార్టీకి దూరంగానే ఉంటున్నారు. నంద్యాల జిల్లాలో TDP ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరితో శివానందరెడ్డి, బుడ్డా రాజశేఖర రెడ్డి విభేదిస్తున్నారు. బైరెడ్డి రాజశేఖర రెడ్డి ఎదురుపడిన శివానందరెడ్డి, బుడ్డా రాజశేఖర రెడ్డి కనీసం పలకరించకపోవడం కూడా పార్టీలో కలకలం రేపుతోంది. ఇక దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
ఉమ్మడి కర్నూలు జిల్లాలో TDP, Janasena, BJP కూటమి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటోంది. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ అంతర్గత విభేదాలతో కూడా దాదాపు 6-7 నియోజకవర్గాల్లో సమస్యలు ఎదురవుతున్నాయి. ప్రధానంగా కూటమిలో ఆదోని నియోజకవర్గంలో బీజేపీ నేతల మధ్యనే అంతర్గత పోరు ఉంది. ఆదోని బీజేపీ టికెట్ డాక్టర్ పార్థసారథికి ఇచ్చారు. దీన్ని బీజేపీ నేతలు కొందరు వ్యతిరేకిస్తున్నారు. విట్టా రమేష్, మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ ఇద్దరు కూడా వ్యతిరేకిస్తున్నారు. దీంతో ఆయనతో కలిసి పనిచేయడానికి సుముఖంగా లేరు. సమన్వయ కమిటీ ఏర్పాటు చేసి మొక్కుబడిగా కలిసినప్పటికీ ఆ తర్వాత వారితో కలిసి ప్రచారం చేసిన సందర్భం లేదు. వాస్తవంగా ఆదోని సీటు బీజేపీకి కేటాయించడాన్ని TDP ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు తీవ్రంగా వ్యతిరేకించారు.
జోనల్ ఇన్ఛార్జ్ బీద రవిచంద్ర ఆదోనికి వచ్చిన సందర్భంలోనూ తీవ్రస్థాయిలో ఆయనతో కలిసి వాగ్వివాదానికి దిగారు. అయితే అక్కడ టీడీపీ మొత్తానికి పార్థసారథితో కలిసి పనిచేసి చేయడానికి సర్దుబాటు చేసుకుంది. అయితే బీజేపీలో మాత్రం సమస్య అలాగే ఉందని చెప్పవచ్చు. ఎన్నికల్లో పార్థసారథిని గెలిపించేందుకు ఆ పార్టీ నేతలు విట్టా రమేష్, మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ పనిచేసే పరిస్థితి కనిపించడం లేదు. ఇక ఎమ్మిగనూరులో కూడా కూటమిలో సమస్యలున్నాయి. ఎమ్మిగనూరు టీడీపీ అభ్యర్థి జయనాగేశ్వరరెడ్డితో కలిసి పనిచేసేందుకు అక్కడ బీజేపీ జనసేన నేతలు సుముఖంగా లేరు. ప్రజాగళం సభను ఎమ్మిగనూరులో నిర్వహించిన బీజేపీ జనసేన నేతలు సభకు హాజరు కాలేదు. ఎమ్మెల్యే అభ్యర్థి జయనాగేశ్వరరెడ్డి తమను ఆహ్వానించలేదని, తమ పట్ల సరైన పద్ధతిలో వ్యవహరించడం లేదనేది వారి ప్రధాన ఆరోపణ. టీడీపీ ఆఫీసులో జిల్లా సమన్వయ కమిటీ సమావేశం ఏర్పాటు చేసినప్పటికీ బీజేపీ ఎమ్మిగనూరు ఇన్ఛార్జి మురహర్ రెడ్డి గైర్హాజరయ్యారు. ఇప్పటికీ అతనితో కలిసి పనిచేయడానికి ఆయన